Hello friends, welcome to my channel Honey's Kitchen. ఈరోజు మనం ఒక సింపుల్ అండ్ ఈజీ అయిన డిఫరెంట్ అయిన పచ్చడి రెడీ చేయబోతున్నాం. అదేంటంటే బీరకాయ తొక్కు రోటి పచ్చడి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. కావాల్సినవి బీరకాయ తొక్కు, ఎండుమిరపకాయలు, టమోటాలు, కొంచెం చింతపండు, మెంతులు, ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఇంకా కరివేపాకు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని దాన్ని బాగా హీట్ అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసి చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చినండి ఇలా రెండింటిగా చీల్చుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాలు, అలాగే కొంచెం మెంతులు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం అన్ని ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వేగిన దాంట్లోనే చింతపండు వేసుకోవాలి. వేసుకొని చింతపండు అనేది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వీటిలోనే 2 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. పిల్లలు కరివేపాకు అనేది డైరెక్ట్గా తీసుకోరు కాబట్టి ఇలా పచ్చళ్ళ వేసుకుంటే ఇష్టంగా తినేస్తారు. చూడండి ఎలా వేగాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ముందుగా తీసుకున్న టమోటాలని సన్నగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి టమోటాలు ఎలా వేగిపోయాయో. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బీరకాయ తొక్కలన్నీ వేసేసుకోవాలి. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా వేగిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మొత్తం అంతా ఒకసారి మెత్తగా నలుపుకోవాలి. టమోటాలు వేసేసుకుందాం. వేసుకొని టమోటాలు అనేవి బాగా నలగనివ్వాలి. చూడండి, టమోటా వేసుకొని బాగా దంచుకున్నాము. ఇప్పుడు ఇందులో బీరకాయ తొక్కు అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ నలిగేంత వరకు దంచుకొని మనం పచ్చడి తీసి పెట్టేసుకోవడమే. చూడండి, పచ్చడి అనేది నలిగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చూడండి, దీన్ని ఇలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ నేను తాలింపు వేస్తున్నాను, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం పచ్చెనపప్పు వేసుకొని పోపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని దంచి తీసి పెట్టుకున్న పచ్చడి వేసేసుకోవాలి. చూడండి, మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడం. చూడండి, ఇలా తీసి పెట్టేసుకుందాం. దీంట్లో కానీ కొంచెం నెయ్యి వేసి కానీ పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్లీజ్ అండి, మా వంటలు కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.